సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రియులారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో అనగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఎనిమిదవ తేదీ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనం నుండి ఏడో వచనం వరకు ఉన్న లేఖన భాగంలో మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము
ఒకటి నుంచి ఐదు, నాలుగు వరకు, నాలుగు నుండి ఐదు వరకు ఉంది.
ఎక్కడ
మూడు సార్లు చెప్తున్నాను. అక్టోబర్ పంతొమ్మిది.
ఫస్ట్.
క్షమించండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. యేసు వారితో ఇట్లనెను, ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి.
ఆమేన్.
అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. అలాగే ఇవే మాటలు మార్కు సువార్త పదమూడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో కూడా ఉన్నాయి, అవి కూడా చదువుకుందాం. యేసు వారితో ఇట్లు చెప్పసాగారు, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకునుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు.
ఆమేన్.
అలాగే లూకా సువార్తలో కూడా రెండో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా ఇలాగే వ్రాయబడి ఉంది. ఆయన మీరు మోసపోకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయననని నేనే ఆయనననియు కాలము సమీపించిననియు చెప్పుదురు.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు ఈ మూడు లేఖనములను ఆధారం చేసుకొని మనము అయ్యా మేము యేసును చూడగోరుచున్నాము అనే అంశంలో నుండి ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు చదువుకుందాం. ఈ అంశమును దేవుని ప్రవక్త నవంబర్ నెల పన్నెండో తేదీ పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో బోధించి ఉన్నారు. అయ్యా మేము యేసును చూడగోరుచున్నాము అనే అంశంలో నుండి ఈరోజు మన ఆత్మీయ ఎదుగుదల కొరకు కొన్ని విషయాలు చదువుకుందాం. ఒక దినమున యేసు క్రీస్తు ద్వారా దేవుడు లోకమునకు తీర్పు తీర్చునని మనం ఎరుగుదుము.
ఆమేన్.
ఆమేన్. ఆయన తీర్పు తీర్చుటకు ఒక ప్రమాణమును కలిగి ఉండవలసి ఉన్నది. ఈరోజు అనేక మంది చెప్పుచున్నారు, వారిలో కొందరు వారే క్రీస్తు, నేనే క్రీస్తును, నేను క్రీస్తు వాడను, ఈ మత సంస్థ క్రీస్తుదని చెప్పుచున్నారు. ఒక ప్రామాణికత లేనట్లయితే అది అంతయు గందరగోళముగా ఉంటుంది.
ఆమేన్.
ఈరోజు ఈ భవనములో ఉన్న, లేక ప్రవక్త అంటున్నాడు, ఈ రాత్రి ఈ భవనములో ఉన్న క్యాథలిక్ ప్రజలను నేను దేవుడు దేని ద్వారా లోకమునకు తీర్పు తీర్చునని నేను అడిగినట్లయితే క్యాథలిక్ సంఘమును ప్రమాణముగా తీసుకొని తీర్పు తీర్చునని చెప్పుదురు. బహుశా నేను మరొక మత శాఖను అడగవచ్చు, ఎందుకు వారు చెప్పుచున్నారు సంఘము ప్రామాణికముగా ఎందుకు? వారు ఆ విధంగా చెప్పకపోవచ్చును, కానీ వారి క్రియలు వారిని నిరూపిస్తున్నాయి. అయితే ఏ సంఘము సరి అయినది? మనం ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలియదు. అప్పుడు ఏదో ఒక సంఘము, మత శాఖ, గుంపు ద్వారా కాదు, ఆయన తన వాక్యము ద్వారా చేయును. చూసారా?
ఆమేన్.
అదే ప్రమాణం. చూసారా? ఏలైనగా యోహాను సువార్త ఒకటో అధ్యాయములో ఆయన చెప్పాను, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను.
ఆమేన్.
ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉండెను. కాబట్టి ఆయన లోకమును తన గ్రంథము ద్వారా తీర్పు తీర్చును.
ఆమేన్.
మనం అందరము దానికి ఉత్తరం ఇవ్వాలి. కాబట్టి దేవుడు ఈ వారము తన గ్రంథమును తెరిచి సువార్త వర్తమానముల ద్వారా వాక్యము వ్రాయబడిన రీతిగా ఆయన తను గూర్చిన ప్రత్యక్షతలు అనుగ్రహించి ఆయన నేడు సజీవుడు, మన ఎదుట ఆయన సజీవుడిగా ఉన్నాడని నిరూపించునని నేను నమ్ముచున్నా. మనం ఇంకా అనేక సంగతులు చెప్పవచ్చును, మనుషులు ఏదైనా చెప్పవచ్చును, కానీ దేవుడు ఏదైనా చెప్పాలంటే అది సత్యమై ఉండాలి. దేవుడు ఏదైనా చెప్పినట్లయితే ఆయన తిరిగి వచ్చి ఆయన దాన్ని చెప్పానని నిరూపించును. అప్పుడు ఇక దాని గురించి ఏ ప్రశ్నలు ఉండవు.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన మా దేవ, సజీవుడా, సర్వశక్తిమంతుడా, మరొక్కసారి మా ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తును మీ గొప్ప నామము క్రిందికి వచ్చి హృదయపూర్వకముగా మా కుటుంబాలతో కలిసి మిమ్మలను సన్నుతించుచున్నాము దేవా. మరలా ఈరోజు కూడా మమ్మల్ని బ్రతికించి మీ గొప్ప సన్నిధి మాకిచ్చి, మీ మాటలు మాకిచ్చి అయా అద్భుతంగా వాటిని మేము చదువుకోవటానికి సహాయం చేశారు. అయితే చదవగలము కానీ, పేజీలు త్రెప్పగలము కానీ వాటి అర్థాన్ని వివరించగలిగినది మీరు మాత్రమే నాయన. మిమ్మల్ని మా ముఖ్యమైన ప్రసంగికునిగా ఆహ్వానిస్తున్నాము. మొదటిగా మా తప్పిదములు క్షమించి మీరే దిగివచ్చి మాకందరికి అర్థమయ్యే రీతిలో కొద్ది నిమిషములు అయా ఈ దినమున మాతో మాట్లాడమని యేసు క్రీస్తును సజీవమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్.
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 ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించిన గొప్ప దేవుని సన్నిధిని బట్టి ఒకసారి మనము రెండు చేతులెత్తి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈ ఉదయకాలంలో ప్రాముఖ్యంగా మనము మత్తయి సువార్త నిన్నటి రోజున మనం ఇరవై నాలుగో అధ్యాయం ప్రారంభించుకొని ఒకటి నుండి మూడు వచనాలు మనము చదువుకొని విఫలమవ్వని ఆయన వాగ్దాన వాక్కులు అనే అంశంలో చాలా శ్రేష్టమైన మాటలు ధ్యానించాము. ఈరోజు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, ఇవే లేఖనాన్ని లేక నాలుగైదు వచనాలు, ఇవే విషయాలు మార్కు సువార్తలో, లూకా సువార్తలో ఏ విధంగా యేసుక్రీస్తు వారు తెలియచేశారు, మరి ఆ సత్యాన్ని మనము ఇప్పుడు చదువుకున్నాం. వాటిని ఆధారం చేసుకొని అయ్యా మేము యేసును చూడగోరుచున్నాము అనే అంశంలో ఈనాటి ప్రపంచ క్రైస్తవ్యము ఎటుపోతుంది, ఈరోజు ఉన్నటువంటి ప్రపంచ క్రైస్తవ సంఘాల మధ్యలో ఏది వాస్తవముగా వాక్యానికి దగ్గరగా వాక్యానుసారముగా ఉన్నది, దేవుడు ఈ లోకానికి ఏ విధంగా తీర్పు తీరుస్తాడు అనే సత్యాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మనకి ఒక సత్యాన్ని ఖచ్చితంగా నమ్మాలి. ఒక దినమున యేసుక్రీస్తు ద్వారా మాత్రమే దేవుడు లోకానికి తీర్పు తీరుస్తాడు.
ఆమేన్.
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 దేవుడు తీర్పు తీర్చడానికి ఒక ప్రామాణికత ఉండాలి.
ఆమేన్.
ఆమేన్. కొంతమందిని అడిగితే ఏమంటారంటే, చూడండి, నేనే క్రీస్తుని, నేనే వాక్యానుసారంగా ఉన్నాను, మా సంఘమే సరైంది, మా సంస్థ వాక్యానుసారంగా ఉన్నది అని చెప్తూ ఉంటారు. నేను క్రీస్తు వాడను, ఎప్పుడే చదివా మనం, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని పలువురిని మోసం చేస్తారు. అయితే వారు అలా చెప్పుచున్నప్పుడు వారికి ఒక ప్రామాణికత లేకపోతే అంత గందరగోళంగా ఉంటుంది.
ఆమేన్.
ఇప్పుడు ప్రవక్త వర్తమానం బోధించేటప్పుడు ఈ రాత్రి ఈ భవనంలో క్యాథలిక్ ప్రజలున్నారు, నేను వారిని దేవుడు దేని ద్వారా తీర్పు తీరుస్తాడని అడిగితే క్యాథలిక్ సంఘం ద్వారా అని వాళ్ళు చెప్తారు.
ఆమేన్.
అయితే క్యాథలిక్ సంఘం ద్వారా తీర్పు తీర్చినట్లయితే మిగతా సంఘాలన్నీ ఏమైపోతాయి? నశించిపోతాయి.
ఆమేన్.
అయితే మరి క్యాథలిక్ సంఘము వాక్య ప్రామాణికతను కలిగి ఉన్నదా? లేదు. ఎవరికి వాళ్ళే మాది కరెక్టు, ఎదుటి వాళ్ళు తప్పు అంటున్నారు. వారు సరిగ్గా ఉన్నారా లేదా అనేది వాళ్ళ క్రియలు చూపిస్తున్నాయి.
ఆమేన్.
వాక్యానుసారంగా ఉన్నారా లేదా అని క్రియలు నిరూపిస్తున్నాయి.
ఆమేన్.
అయితే ఏ సంఘము సరైనది, మనం ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలియదు. ఒకళ్ళు ఒక రకంగా, ఇంకొకళ్ళు ఇంకొక రకంగా, ఒకళ్ళు ఆదివారం ఆరాధన చేయాలి, ఇంకొకళ్ళు శనివారం ఆరాధన చేయాలి, ఒకళ్ళు మరియమ్మను ఆరాధన చేయాలి, ఒకళ్ళు భాషలు మాట్లాడాలి, ఒకళ్ళు పైకి కిందకి ఎగరాలి. ఇలా కొన్ని వందల వందల మత శాఖల మధ్యలో ఎటు వెళ్ళాలో ఎవరికి అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఈ ఉదయకాలంలో ఒకే ఒక్క ప్రామాణికత మనకు ఉన్నది.
ఆమేన్.
ఆయన మనకిచ్చిన వాక్యం ఉన్నది.
ఆమేన్.
వాక్యము ద్వారా మాత్రమే ఆయన తీర్పు తీరుస్తాడు. మత శాఖ ద్వారా కాదు, గుంపు ద్వారా కాదు. ఎందుకంటే యోహాను సువార్తలో చాలా చక్కగా చెప్పాడు, ఆది యందు వాక్యముండెను, ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
దేవుడు.
ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను.
ఆమేన్.
ఇంకా యోహాను హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం అంటాడు, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు.
ఆమేన్.
కాబట్టి లోకమునకు ఆయన ఏ విధంగా తీర్పు తీరుస్తాడంటే తన గ్రంథము ద్వారా. ఆమేన్. ఆయన వారికి చూడండి, గ్రంథము ద్వారా తీర్పు తీర్చినప్పుడు ఆయన ముందు నిలబడినప్పుడు మనం ఆయనకు ఉత్తరం ఇయ్యాలి. కాబట్టి దేవుడు ఈ తరములో బలిష్ఠుడైన దూతగా ప్రకటన పది ఒకటిని ఆధారం చేసుకొని ఆయన దిగి వచ్చి గ్రంథాన్ని తెరిచాడు. గ్రంథాన్ని తెరిచి ఆయన అద్భుతమైనటువంటి మర్మమును బయలుపరిచాడు. ఆయన ఈరోజు ఒక ప్రత్యక్షతను, దైవత్వాన్ని గురించిన ప్రత్యక్షత, వాక్య ప్రత్యక్షత. వాక్యం అనగా దేవుడే గనక దేవుడు ఏమై ఉన్నాడు, ఒక సజీవ దేవుని సంఘం అనేది ఎలా ఉంటుంది, ఇలా దేవుడు ఈరోజు తన్ను గూర్చిన ప్రత్యక్షతను మనకి ఇచ్చినప్పుడు ఆయన నేటికి కూడా సజీవుడిగా ఉన్నాడని ఆయన మన ఎదుట నిరూపించుకున్నాడు.
ఆమేన్.
చాలామంది రకరకాలుగా చెప్పవచ్చు, మనుషులు ఏదైనా చెప్పవచ్చు, ఎవరు ఏదైనా చెప్పవచ్చు, కానీ వాళ్ళు చెప్పేది వాక్యానుసారమై ఉండాలి, అది సత్యమై ఉండాలి.
ఆమేన్.
దేవుడు ఏదైనా చెప్పినట్లయితే ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన వచ్చి దాన్ని నిరూపిస్తాడు.
ఆమేన్.
మనుషులు ఏవేవో చెప్తారు కానీ దాన్ని నిరూపించలేరు. కాబట్టి దేవుడు దిగి వచ్చి నిరూపించినప్పటికి ఏ ప్రశ్న ఉండదు. ఆమేన్. ఈరోజు చాలా మందిలో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. దీని అర్థం ఏంటి, దీని అర్థం ఏంటి, దాని అర్థం ఏంటి, ఇది ఇక్కడ ఇలా ఉన్నదేంటి, ఇక్కడ అలా ఉన్నదేంటి అని రకరకాలుగా సరైన సమాధానం చెప్పలేకపోతున్నారు అడిగితే. కానీ దేవుడు ఈ కాలంలో మలాకీ నాలుగో అధ్యాయంలో ఒక ఏలియాను పంపుతానన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే పంపాడు. ఆయన ద్వారా వాక్య సత్యాన్ని బయలుపరిచాడు.
ఆమేన్.
ఆయన బలిష్ఠుడైన దూతగా ప్రకటన పది ఒకటిలో దిగి వచ్చాడు. ఇవన్నీ కూడా లేఖనాలు ఈ కాలంలో నెరవేరినాయి. ఈరోజు దైవత్వాన్ని గురించి తను తను బయలుపరుచుకున్నాడు.
ఆమేన్.
కనుక మనము ఏ మత శాఖ మీద ఆధారపడవద్దు, కానీ వాక్యంపై ఆధారపడదాం.
ఆమేన్.
ప్రపంచానికి దేవుడు వాక్యం ద్వారా తీర్పు తీర్చినప్పుడు, అక్కడ నిలబడినప్పుడు ఖచ్చితంగా ప్రామాణికతగా వాక్యాన్నే ముందు పెట్టుకుంటాడు. కనుక ఈరోజు కూడా దయచేసి నేను ముగించే ముందు నీ ముందు ప్రామాణికతగా వాక్యాన్ని పెట్టుకోమని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. వాక్యంలో ఏమైతే ఉన్నదో ఈ తరంలో దేవుడు దిగి వచ్చి దేన్నైతే సత్యమని నిరూపించాడు దాన్ని విశ్వసించమని ప్రేమతో మీకు మనవి చేస్తూ, దాన్ని గనక మీరు తప్పిపోయినట్లయితే నశించిపోతారు.
ఆమేన్.
కనుక ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరము వాక్యాన్ని ముందు పెట్టుకొని మరి మన జీవితాలను కట్టుకుందామా? ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా. ప్రభువా, లోకములో ప్రభువా ఏవేవో రకరకాల గందరగోళాలు ఉన్నాయి, కానీ నా ప్రభువా నువ్వు ఎంత ప్రేమామయుడు నాయన. ఈ గందరగోళం మధ్యలో మాకు ఒక ప్రామాణికతను, ఒక సత్యాన్ని నీవు దిగివచ్చి మాకు బయలుపరిచినందుకు స్తోత్రం నాయన. ఏమి ఇవ్వగలము ప్రభువా? ఏమిచ్చినా మీ రుణమును మేము తీర్చుకోలేము నాయన. ఏమి లేని విరిగి నలిగిన హృదయముతో నాయన మా రెండు చేతులు మీ వైపునకెత్తి ఉదయకాలంలో మిమ్మల్ని ఆరాధిస్తున్నాము ప్రభువా, మిమ్మల్ని సన్నుతించుచున్నాము తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. నన్ను ప్రేమించినందుకు స్తోత్రం నైనా, మమ్మల్ని ప్రేమించినందుకు స్తోత్రమయ్యా, మా కుటుంబాలను మీరు ఎన్నుకున్నందుకు స్తోత్రం నైనా. వాక్య సత్యాన్ని మీరు దిగివచ్చి నాయన బలిష్ఠుడైన దూతగా మాకు నిరూపించి నాయన దాన్ని బయలుపరిచి నాయన వాక్యమే ప్రామాణికతగా మా ముందు పెట్టుకోవాలని మాకు నేర్పిస్తున్నందుకు స్తోత్రం నాయన. ఏ మత శాఖ, ఏ మా ప్రభువా అయా సంస్థ నాయన ఆధారం చేసుకొని మీరు తీర్పు తీర్చరు నాయన. అందుకే మీ వాక్యమే మేము ముందు పెట్టుకొని సాగిపోవటానికి మాకు ఈ కాలంలో ప్రభువా ఏడవ దూత వర్తమానం ఇచ్చినందుకు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా.
స్తోత్రం.
ఆ రీతిగా మనం దేవుని స్తుతిస్తూ ఉండగా ఒక చిన్న ఆరాధన గీతమును పాడి మహింపరుద్దామా?
ఆమేన్.
నీ వాక్యం కోరేదను, నీ వాక్యం నమ్మేదను, నీ వాక్యమే విలువైనది అయ్యా, నీ వాక్యమే బలమైనది.
నీ వా- నీ వాక్యమే విలు అయ్యా, నీ వా- బలమైన నీ వాక్యం కోరేదను, నీ వాక్ నమ్మేదను, నీ వాక్యమే బల
వాక్యం కోరేదను, నీ వాక్యం నమ్మేదను, నీ వాక్యమే విలువైనది అయ్యా నీ వాక్యమే బలమైనది.
అయ్యా నీ బలమైనది. రెండవ దూత పలుకు దినములలో వాక్యపు మర్మం బయలుపడును.
ఏడవ దూత ఆమేన్.
ఏడవ దూత పలుకు దినములలో వాక్యపు మర్మం బయలుపడెను. ఆ వాక్యం కోరేదను, ఆ వాక్యం నమ్మేదను, ఆ వాక్యమే విలువైనది. అయ్యా నీ
వాక్యమే
బలమైనది.
అవును ప్రభువా, మీరు ఇచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి మేము ఎంతగానో మిమ్మల్ని మహిమపరుస్తున్నాం నాయన. మా జీవిత కాలం అంతా ఇలాగే మిమ్మల్ని స్తుతించిన మీ రుణమును మేము తీర్చుకోలేము ప్రభువా. అలాగే మనమందరము దేవుణ్ణి సన్నిధిలో ఆరాధిస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రాణప్రియుడవగు మా ప్రభువ, పరిశుద్ధుడా, దినదినము మాతో మాట్లాడుతూ అనుదినము మమ్మల్ని బలపరుస్తూ ఈరోజు కూడా ప్రభువా, అవును మా తండ్రి, మా విశ్వాసమును మరింతగా మీ వాక్యం మీద ఉంచటానికి, అయా వాక్యమే ఒక రోజున మేము ఈ లోకానికి తీర్పు తీరుస్తుందని, ఏ మత శాఖ ద్వారా, ఏ సంఘము ద్వారా, ఏ సంస్థ ద్వారా కాదు కానీ, ఎందుకంటే మార్పు లేని మాటను మాకు ఇచ్చారు గనక నాయన మీ కృప చేత మేము కూడా ఒకప్పుడు నాయన మత శాఖలో ఉన్నప్పుడు మమ్మల్ని బయటికి తీసి వాక్యమును చూచే కన్నులు ఇచ్చినందుకు స్తోత్రం నాయన. ఇంకా లోకంలో ఎంతోమంది మత శాఖల మీద ఆధారపడి, సిద్ధాంతాల మీద ఆధారపడి, మనుషుల మీద ఆధారపడి భక్తి చేస్తూ ఉండగా అయా వారిలో మీ ఎన్నికలో ఉన్న వారిని ఆకర్షించి రక్షించము. అయా ఈ దినమంతా కూడా ప్రభువా ఈ మాటలు మేము నెమరు వేసుకుంటూ వాక్యం మీద ఆధారపడి వాక్యానుసారంగా జీవించి ఆవలిగట్టుకు వెళ్ళిపోటకు సిద్ధపరచున్నాం. అయ్యా ఎంతమంది ఆయన ఈరోజు వాక్యాన్ని విన్నారు, వారందరినీ దీవించము. ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో మమ్మల్ని ఆదరించి మాకు తోడుగా ఉండి సహాయం వచ్చింది. ఈరోజు బుధవారం ప్రభువ, అయా సత్తెనపల్లిలో సాయంకాలం జరుగుతున్న ప్రత్యేక సంఘ కూడిక కూడా మమ్మల్ని సిద్ధపరచము. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైన మీ నామములో ప్రార్థిస్తూ ఈ మనవులు పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ గాడ్ బ్లెస్ you.